వేగ్గా ప్రచారాలు చేయకండి, ఒక సౌజ్ఞాన వాతావరణంలో welcome చేయండి.
పద్ధతి ఉంటుంది. ఆ బిడ్డ అట్లాంటి పదాలు వాడకూడదు చెప్తున్నాను.
Nanda Reddy గారు, కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఆ రోజు రైతులకు రుణమాఫీ చేయలేదు అనేది కాంగ్రెస్ పార్టీ వర్షన్. ఈరోజు ఇది అసలైనటువంటి రైతు రాజ్యం అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాట. గత ప్రభుత్వంలో 6,000 కోట్ల రూపాయలు మాత్రమే మిగిలిపోయిన రుణాలు, ఆంక్షలు లేకుండా రైతులందరికీ కూడా పథకాలు అందించినాం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది. అప్పట్లో కూడా మేము ఎట్లాంటి అన్కండిషనల్గా, ఎట్లాంటి విధి విధానాలు లేకుండా, ఎట్లాంటి కండిషన్స్ లేకుండా రైతు రుణమాఫీ చేసాం. ఈ ప్రభుత్వంలో రైతుల విషయంలో ఎందుకు ఇన్ని కండిషన్స్ పెట్టాల్సినటువంటి అవసరం వస్తుందంటూ కూడా ఒక వాదన వినిపిస్తుంది. కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి నయం, రైతులకు రుణమాఫీ చేస్తుండు అన్నది ప్రధానమైనటువంటి పాయింట్. ఏం చెప్తారు?
జనరల్ ఇక్కడ ఏంటంటే నిజంగా ఇట వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడుకోవాల్సిన అవసరం. ఒక రాజకీయ నాయకునిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ముందుగా మాట్లాడుతాను. 2014లో కేసీఆర్ ఏం చెప్పినాడు? ఒకవేళ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చినట్టయితే ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానటువంటి ఒక కేసీఆర్ దాని సంవత్సరానికి 25,000 చొప్పున 4 సంవత్సరాలు 25 25 25 25 వేలు చేసి 1,00,000 రూపాయలు చేస్తే ఆ 1,00,000 రూపాయలు చేసినటువంటి యొక్క రుణమాఫీ ఏదైతున్నదో అది వడ్డీలకే సరిపోయి అసలు అట్లనే మిగిలిపోయినటువంటి ఒక చరిత్ర గత కేసీఆర్ అది. అదే 2014లో మొన్న మొన్ననే కదా మనం ఏర్పడ్డది, ఇప్పుడు మనకు అవకాశం రాలేదు, బడ్జెట్ సరిపోలేదు. 2018లో గిట ఒకవేళ మీరు మాకు టీఆర్ఎస్ గిట అవకాశం ఇచ్చి పట్టం కట్టినట్టయితే రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ఒక కేసీఆర్ గారు మరి ఆ రోజు కేవలం 25,000 ఎవరికైతే ఉన్నాయో 50,000 లోపు ఉన్నటువంటి ఒక కేవలం కొంతమంది రైతులకే రుణమాఫీ చేసి చేతులు దులుపుకొని రైతు బంధు పేర మార్పులు చెందుతూ రూపాంతరం చెందుతూ రైతులను ఇబ్బందులు పెట్టి రకరకాలైనటువంటి ఒక ఇబ్బందులకు గురి చేసి రుణమాఫీని తప్పించుకున్నటువంటి ఒక చరిత్ర టీఆర్ఎస్ది. harish rao బాగా మాట్లాడతాడండి, మాటలదేం లేదు. harish rao అంటేనే మాటల కోరు, ఎందుకంటే మనం గతం నుండి చూస్తున్నాం టీఆర్ఎస్ అంటేనే మాటల కోరు. ఏ నీళ్లు ఏ నియామకాలు ఏ నిధుల కోసం అయితే తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుకున్నటువంటి ఒక కేసీఆర్కు మరి రైతులు లెక్కనండి. యువకుల నెత్తురు తాగినటువంటి ఒక కేసీఆర్, ఆ రోజు 1800 మంది ఉసురు తీసుకున్నటువంటి ఒక కేసీఆర్, మరి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నరరూప రాక్షసులుగా తెలంగాణ ప్రజలను హింసించి చంపినటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ రకరకాలైనటువంటి
అట్లాంటి కాంగ్రెస్ పార్టీకే ఈరోజు ప్రజల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. అట్లాంటి కాంగ్రెస్ పార్టీనే ప్రజలు నమ్మారు. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతులకు rythu runamafi చేస్తుంది.
ఎస్ ఇక్కడ ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ ఒక్క విషయంలో సక్సెస్ అయింది, భారతీయ జనతా పార్టీ ఒక విషయంలో ఫెయిల్ అయింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ ఏం ప్రచారం దుష్ప్రచారం చేసిందంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనటువంటి ఒక బలమైనటువంటి ఒక ప్రచారాస్త్రం తీసుకున్నటువంటి ఒక కారణం చేత ప్రజలు బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనేమో అనే సందిగ్ధంలో ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ చీలిపోతే మళ్ళీ బీఆర్ఎస్ ఏడు అధికారంలోకి వస్తుందో అని చెప్పేసి ప్రత్యామ్నాయ పార్టీ ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. కానీ మీరు చూస్తున్నాండి, ప్రత్యక్ష రాజకీయాలు కానీ పరోక్ష రాజకీయాలు కానీ గతంలో కాంగ్రెస్కు ఓటేసి కాంగ్రెస్లో గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేలందరి గిట టీఆర్ఎస్ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినారు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేలందరి గిట కాంగ్రెస్ లెక్క చేరుతున్నారు. కానీ ప్రజలకు వాస్తవమైనటువంటి ఒక పరిస్థితి ఏందో ఇప్పుడు అర్థమైంది. ఏమర్థమైనది? ఒకవేళ కాంగ్రెస్ కోటేసినా బీఆర్ఎస్ కోటేసినట్టే, బీఆర్ఎస్ కోటేసినా కాంగ్రెస్ కోటేసినట్టే. ఎక్కడ గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేలైనా కాంగ్రెస్లో అధికారం ఉంటే కాంగ్రెస్లోకి పోతారు, బీఆర్ఎస్లో ఉంటే బీఆర్ఎస్ అధికారంలో ఉంటే బీఆర్ఎస్లోకి పోతారు అన్నటువంటి ఒక విషయం పట్ల ప్రజలకు స్పష్టత వచ్చినది.
అంటే ఈ అనుమానం ఆ రోజు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న అనుమానం రావడానికి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులే.
కావున రాబోయే
కవిత అరెస్ట్ విషయంలో కవితను అరెస్ట్ చేస్తేనే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి కాదు అంటూ ఆనాడు కొండ విశ్వేశ్వరరెడ్డి చెప్పడం జరిగింది.
నేనేమంటున్నా,
ఆ రోజు బయటకు
బండి సంజయ్ని మార్చిందే, బండి సంజయ్ని మారితేనే కేసీఆర్ చెప్తే మార్చిండని కదా.
వచ్చినటువంటి ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. చాలా మంది బీజేపీ నాయకులే ఈ అనుమానాలకు ఆజ్యం పోసిండ్రు.
వ్యక్తులకు పార్టీకి కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి ఒక సంఘటనలలో ఏవైనా వ్యక్తి ఒక మాట మాట్లాడితే దానికి పార్టీ పూర్తిగా కట్టుబడి ఉండాలని రూల్ లేదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం వేరు. భారతీయ జనతా పార్టీకి మొట్టమొదటి సిద్ధాంతం దేశం, ఆ తర్వాత పార్టీ, ఆ తర్వాతనే వ్యక్తులను తీసుకునేటటువంటి ఒక పార్టీ భారతీయ జనతా.
అయ్యుండొచ్చు, కానీ డిఫెండ్ చేసుకోనటువంటి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళిపోయిందా?
నేనేమంటున్నా కవితను అరెస్ట్ చేయాల్సినటువంటి ఒక పరిధి భారతీయ జనతా పార్టీకి ఉండదు. అది ఈడీ పరిధిలో ఉన్నటువంటి ఒక కేసు, అది గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఆధారపడి ఉంటుంది తప్ప భారతీయ జనతా పార్టీకి ఇంకో దానికి సంబంధం లేనటువంటి ఒక విషయాన్ని భారతీయ జనతా పార్టీ మీద బురద రుద్దేటటువంటి ఒక ప్రయత్నం చేసినటువంటి ఒక మీడియా సంస్థలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు.
ఎవరైతే ప్రతిపక్షంగా ఉంటారో వాళ్ళ దగ్గరికే ఈడీ వెళ్ళుద్ది, ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళ దగ్గరికే ఈడీ వెళ్ళుద్ది.
నేనేమంటున్నా, మీరు గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద గిట్ట ఈడీ జరిగినటువంటి ఒక సంఘటనలు కోకోలలో చూపిస్తాను నేను, దాని గురించి అది. ఇంకొకటి, ఎస్ రేవంత్ రెడ్డి గారు ఈరోజు రుణమాఫీ అన్నారు. నిజంగా గిట్ట స్వాగతించాల్సినటువంటి ఒక విషయం. ఎందుకంటే ఈరోజు కరువు కొరల్లో తెలంగాణ ప్రాంతం చిక్కున్నది. ఎందుకంటే ఇప్పటికే యాక్చువల్లీ ఈరోజు జూలై, అంటే మనకు జూన్లో పడాల్సినటువంటి ఒక వర్షాలు ఈరోజు జూలై ఎండింగ్కి వస్తున్నది. కానీ ఇప్పటికిట్ట సంపూర్ణమైనటువంటి ఒక వర్షాలు తెలంగాణ ప్రాంతంలో అంతటా పడలేవు. ఇప్పటికిట్ట చాలా ప్రాంతాలలో మక్కలు కానీ తైదలు కానీ ఏవైతే ఆరుతడి పంటలు ఉంటాయో వాటిని ఇయ్యలేనటువంటి ఒక పరిస్థితిలో రైతాంగం ఉన్నది. కేవలం చెరువు కింద ఉన్నటువంటి ఒక భూమిలో గిట్ట ఎలాంటి ఇప్పటికి తుకాలు పోయినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. కొంత ప్రాంతంలో బోర్లు ఉన్నటువంటి ఒక ప్రాంతంలో కానీ లేకపోతే ఎక్కడైనా డ్యాములు ఉన్నటువంటి ఒక ప్రాంతంలో అది గిట్ట కొంత కొంత భాగంలో మాత్రమే ఈరోజు వ్యవసాయానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. రుణమాఫీని నిజంగా గిట్ట స్వాగతిస్తున్నాం, కానీ పెట్టినటువంటి ఒక కొరువీలను వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే,
అంటే వాళ్ళు కూడా పాస్బుక్ ప్రామాణికం అని చెప్తున్నారు.
లే ఇక్కడ పాస్బుక్ ప్రామాణికం లే నేను చెప్పేది నండి, నేను చెప్పేది నండి, పాస్బుక్ ప్రామాణికం ఒకటైతే ఇక్కడ క్రాప్ లోన్ అని ఉంటుంది, ఎల్టీ లోన్ అని ఉంటుంది.
కాకపోతే ఏంటంటే కుటుంబాన్ని గుర్తించడం కోసమే రేషన్ కార్డు అంటున్నారు.
ఎల్టీ లోను మాఫ్ చేస్తారో చెయ్యరో అని చెప్పి రైతులు కన్ఫ్యూజ్లో ఉన్నారు, నంబర్ 1. నంబర్ 2 ఇంకోటి ఏంటంటే దీర్ఘకాలిక పంటలు ఉంటాయి, స్వల్పకాలిక పంటలు ఉంటాయి అన్నమాట. స్వల్పకాలిక పంటలు అంటే ఒకవేళ వరి కానీ ఇలాంటివి చేస్తారు. దీర్ఘకాలిక పంటలు అంటే జామ తోటో లేకపోతే ఇంకా నిమ్మ తోటో అట్లా పొప్పేడు తోటో రకరకాలైనటువంటి ఒక తోటలు వేస్తారు. నిజంగా ఆ భూములకు చేస్తారా చెయ్యరా అనేటువంటి ఒక ప్రజల్లో ఒక భయంకరమైనటువంటి ఒక వాతావరణం నెలకొన్నది. అదేవిధంగా 2018 కన్నా ముందు తీసుకున్నటువంటి ఒక లోన్లకు కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎంపీలు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొన్ని చెయ్యము అని చెప్తున్నారు 2018 కన్నా ముందుంటే, కొంతమంది చేస్తాము అని చెప్తున్నారు.